సార్లు విచారణకు పెట్టినా వస్తామని చెప్పినా ఇది మూడవసారి పిలవడం మూడు సార్లు కాదు ముప్పై సార్లు పిలిచిన విచారణకు సహకరిస్తాం ఆ మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన వేధించినంత మాత్రాన ప్రజల తరఫున ప్రతిష్టం పనిచేస్తామనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానీ కాదు ఇక్కడ కేసీఆర్ గారిని పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ కుటుంబ పొందొచ్చు పొంద ఏసీపీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షస ఆనందం పొందుతా ఉండవచ్చు అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు కానీ ఒకటి పక్క తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్లీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు ఒకసారి కాదు